హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ సండే స్పెషల్ మీ ఇంటికాడ ఏంటో కామెంట్ చేయండి. ఈరోజు అయితే మేము మటన్ కర్రీ చేసాము. అన్నట్టు ఇక్కడ మటను కిలో థౌజండ్ రూపీస్ అయి ఉన్నది. మీరు దగ్గర ఎంత రేటో కామెంట్ చేయండి. కానీ మటన్ కర్రీ చాలా బాగా వచ్చింది, సాఫ్ట్గా వచ్చింది. నేను ఎప్పుడు మటన్ కర్రీ చేసినా అది లాగి లాగి మన పళ్ళ నొప్పి పెట్టిపోతాయి కానీ సాఫ్ట్గా రాదు. ఈరోజు చాలా సాఫ్ట్గా వచ్చింది. మరి సాఫ్ట్గా వచ్చినందుకు మనం మీకు చెప్పకపోతే ఎలా చెప్పండి? చూడండి, నేను ఇలా చేత్తో లాగితే ఈజీగా వచ్చింది. నార్మల్గా అయితే మన పళ్ళతో లాగితే వస్తుంది మటన్ అంది. ఈజీగా అయింది, గ్రేవీ ఫుల్గా వచ్చింది. గ్రేవీతో సహా చాలా బాగా రైస్లో కాంబినేషన్గా బాగుంది. మరి లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దామా? ముందుగా మటన్ని బాగా శుభ్రం చేసుకోవాలి. కట్ చేయడానికి ట్రై చేయకండి. నేను ఈరోజు కట్ చేసి చేసి నా చేతులు నొప్పి పెట్టిపోయాయి కానీ కట్ అవ్వలేదు సరిగా. చాలా టైం పట్టింది, కట్ అవ్వలేదు. సో అలా అలా తెచ్చారు మా ఆయన. ఏ సైజులో మటను అదే సైజులో నేను అలాగా కడిగి వేసేసాను. ఉప్పు పసుపు వేసి అందులో కొంచెం వాటర్ వేసుకొని ఒక త్రీ విజిల్స్ రానివ్వాలి. వచ్చాక పక్కన పెట్టుకోండి. ఈలోగా ఒక మిక్సీ కప్లోన రెండు పెద్ద సైజు టమాటాలు కడిగి ఇలాగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. దానికి ఉన్న అదే కాడలు ఉంటాయి కదా, తీసేయండి. అది కొంతమంది దాంతో వేసేస్తున్నారు, దాంతో వేయకండి. ఒకవేళ తెలియని వాళ్ళకైనా చెప్పుకోండి, అది తింటే కిడ్నీలో రాళ్ళు వచ్చేస్తాయంట. సో టమాటా కాడలు ఉన్నవి తినకండి, ఆ కాడ దగ్గర కట్ చేసేయండి. అందులోన ఒక ఆనియను, చిన్న సైజు ఆనియను, అల్లము, తెల్లుల్లి, ఇంకా దాల్చిన చెక్క, ఇంకా మసాలాలు కొద్దిగా వేసాను. ఇంకా ఒక పచ్చిమిర్చి వేసాను. వేసి కొంచెం బరకగా పేస్ట్ చేసుకోవాలి. బరకగా పేస్ట్ చేసుకున్నాక ఆనియన్స్ ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోగా కుక్కర్ పెట్టుకోండి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. కొంచెం ఎక్కువ ఆయిల్ వేయండి, అప్పుడే నాన్ వెజ్ అనేది కొంచెం బాగుంటుంది. అలాగని మరీ ఎక్కువ వేయకండి. ఆనియన్ వేసాక మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ వేసుకోవాలి. ఆయిల్ వేసాక ఆయిల్ వేడెక్కాక మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. వేసుకున్నాక బాగా కలుపుకున్నాక అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత పసుపు యాడ్ చేసుకోండి. కొంచెం బాగా మగ్గనివ్వండి. ఈలోగా మంట లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏ కర్రీ అయినా బాగా వస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని యాడ్ చే మెల్లగా కలుపుకోండి. నేను ఎందుకు ఇలా కుక్కర్ ఇలా సైడ్కి పెడుతున్నానంటే నాకు సరిగ్గా గ్యాస్ దగ్గర అందట్లేదు. సో నేను వంచి చూస్తున్నాను, నాకేం కనిపించక. మీకు ఎప్పుడైనా ఇలా కనిపిస్తే చెప్పండి. నాకైతే రోజు గ్యాస్ దగ్గర హైట్ హైట్ ప్రాబ్లము, అందుకే ఇలాగా వంచి మరీ చూడడం అవుతుంది. ఇలా మూత పెట్టాక చూడండి, ఆనియన్స్ మెత్తగా అయిపోయాయి కదా. చూడండి, నేను గరిటతో కలుపుతాను, మెత్తగా ఉడికిపోయాయి కదా. మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా టమాటా పేస్టు, ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఇప్పుడు యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నాక ఆ తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కొంచెం లో ఫ్లేమ్లో బాగా ఉడికించండి.
ఆ పేస్ట్ వేసాక దానికి ఉన్న కొంచెం వాటర్ ఆ మిక్సీ కప్పుదే సరిపోతుంది. కొంచెమే యాడ్ చేయండి వాటరు. అప్పుడే పేస్ట్ అనేది అడుగట్టుకోకుండా, I mean మసాలాలు అడుగు పట్టుకోకుండా మంచిగా ఉడికిపోతాయి. సో ఇది ఇలా ఉడికి బాగా మిక్స్ అయ్యాక మూత పెట్టిస్తే బాగా మిక్స్ అయిపోతుంది. ఆయిల్ పైకి తేలింది కదండి. మనం ముందుగా ఉడికించుకున్న మటను ఆ వాటర్తో సహా అందులో వేసేయండి. వడకట్టకండి, వాటర్తో వేసిస్తే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఆ వాటరే సరిపోతుంది. మీకు ఎక్స్ట్రా వాటర్ కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోండి, కానీ ఆ వాటర్తో వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. మటన్ అనేది బాగా కలుపుకున్నాక మనకు వాటర్ కావాలంటే యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ వాటర్ సరిపోలేదు కాబట్టి నేను కొంచెం యాడ్ చేస్తున్నాను వాటరు. వాటర్ యాడ్ చేసుకొని ఒక మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చాక త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. మీరు ఎప్పుడైనా మటను ఈ స్టైల్లో ట్రై చేయకపోయినట్టయితే ఒకసారి ట్రై చేయండి. మనం నార్మల్గా కుక్కర్లో ఉడికించేసి వండేస్తాం కదా, అలా వండినా గట్టిగా ఉంటుంది. సో ఇలా ఉడికించేసి ఇలా కుక్కర్లో వండుకుంటే చాలా బాగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నాకు చాలా బాగా వర్కౌట్ అయ్యింది ఈ ప్లాన్ అయితే. నేను ఫస్ట్ టైం ట్రై చేసాను, చాలా బాగా వచ్చింది. గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది, చాలా జ్యూసీ జ్యూసీగా వచ్చింది. చివర్లో గరం మసాలా ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకొని చాలా బాగా వచ్చింది కదండి మటను. మీరు ఇలా ట్రై చేయకపోయినట్టయితే ట్రై చేయండి. చివర్లో కొత్తిమీర అండ్ మటన్ మసాలా ఉంటే వేసుకోండి, లేకపోతే చికెన్ మసాలా వేసుకోండి. జనరల్గా అందరూ అనుకుంటారు చికెన్ మసాలా యాడ్ చేయాలి, మటన్ మసాలా యాడ్ చేయాలి అని అనుకుంటారు. మటన్ మసాలాలో మటన్ ఉండిపోదు, చికెన్ మసాలాలో చికెన్ ఉండిపోదు కదా. ఏ మసాలా అయినా దానికి సరిపోయే మసాలా పౌడర్లే తయారు చేస్తారు కానీ మటన్లు చికెన్లు వేయరు కదా. సో మీరు ఎప్పుడు ఆ అపోహ నుండి బయటకు వచ్చేయండి. చెప్పే విధానం కరెక్ట్ లేకపోతే కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, like and subscribe.